Hi అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema పిల్ల. ఈరోజు వీడియోలో మా ఆంధ్ర స్పెషల్ నెత్తళ్ళు వెల్లుల్లిపాయ గుళ్ళు కాంబినేషన్లో మంచి టేస్టీ రెసిపీ చేయబోతున్నాను. చాలా రుచిగా ఉంటుంది. నెత్తళ్ళు ఇగురులో ఇలా వెల్లుల్లిపాయ గుళ్ళు వేసి వండితే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కర్రీ కోసం ముందుగా హాఫ్ కిలో నెత్తళ్లను తీసుకొని శుభ్రంగా వాష్ చేసి ఉంచాను. వీటిలోకి పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, త్రీ స్పూన్స్ కారం వేసుకోవాలి. వీటిని ఈ నెత్తళ్ళకి బాగా పట్టించాలి. ఏ ఫిష్ కర్రీ చేసినప్పుడైనా ఇలా కలిపి పెట్టుకుంటే కారం ఉప్పు అనేవి ఫిషెస్కి బాగా పడతాయి. ఇలా కలిపిన తర్వాత అరగంట సేపు మూత పెట్టి ఉంచుకోవాలి. మిక్సర్ జార్లోకి ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, వన్ ఇంచ్ అల్లం ముక్క పీసెస్, వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటన్నిటిని మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. కర్రీ కోసం ప్యాన్ పెట్టుకొని ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చి పీసెస్, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత టూ స్పూన్స్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని వన్ మినిట్ ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత నెత్తళ్ళను వేసుకోవాలి. వీటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పై పైన మిక్స్ చేయాలి, లేకపోతే ఫిషెస్ విరిగిపోతాయి. మిక్స్ చేశాక మూత పెట్టి ఫిషెస్ని టూ are three minutes మగ్గించుకోవాలి. ఫిషెస్ మగ్గిన తర్వాత చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ ఫిషెస్ చిన్నగా ఉంటాయి కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ వాటర్ వేసుకున్నట్లయితే ఉడికేసరికి ఫిషెస్ విరిగిపోతాయి. ఇప్పుడు పైన పీల్ తీసేసిన వెల్లుల్లిపాయ గుళ్ళు పదిహేను నుంచి ఇరవై వేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. గరిటె పెట్టి మిక్స్ చేస్తే ఫిషెస్ విరిగిపోతాయి కాబట్టి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని వాటర్ ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా వాటర్ మొత్తం ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎంతో రుచిగా ఉండే మా ఆంధ్ర స్పెషల్ నెత్తళ్ళు వెల్లుల్లిపాయ గుళ్ళు కూర రెడీ అయిపోయింది. ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి. Thanks for watching.